Welcome to Teja TV news.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గురువారం రోజున మోర్తాడ్ మండల కేంద్రంలోని ప్రజానిలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీఎస్టీ కేసులో కోర్టు తీర్పుతో తాను మచ్చలేని మనిషిగా, నిర్దోషిగా బయటకు వచ్చానని స్పష్టం చేశారు. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి తన వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయాలని అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి తనను జీఎస్టీ కేసులో ఇరికించాలని చూశారని ఆరోపించారు. అయితే కోర్టు తన నిజాయితీని గుర్తించి అరెస్టు చేయవద్దని తీర్పునివ్వటం తన ధర్మం, బాల్కొండ ప్రజల ఆశీర్వాదమేనని పేర్కొన్నారు. ఏర్గట్ల మండలం బట్టాపూరు గుట్ట క్రషర్ ద్వారా ప్రశాంత్ రెడ్డి ప్రభుత్వానికి 112 కోట్ల పన్నులు ఎగ్గొట్టారని, అలాగే 52 లక్షల విద్యుత్ బిల్లులు బాకీ ఉన్నారని విమర్శించారు. అవినీతి అక్రమాలపై చర్చకు రావాలని మాజీ మంత్రి సునీల్ రెడ్డికి సవాలు విసిరారు. వచ్చే సంక్రాంతిలోపు ఎక్కడైనా ఏ వేదికపైనైనా చర్చకు నేను సిద్ధం. ప్రశాంత్ రెడ్డికి దమ్ముంటే తేదీ సమయం నిర్ణయించాలి. చర్చకు రాకుంటే నియోజకవర్గ ప్రజల సాక్షిగా ఆయనకు బట్టాపూర్ దొంగగా నామకరణం చేస్తామని హెచ్చరించారు. టీ న్యూస్, నమస్తే తెలంగాణ వంటి సంస్థలు కావాలని తనపై తప్పుడు ప్రచారం చేశాయని, కోర్టు తీర్పు తర్వాత అవి ఎందుకు మాయమయ్యాయని ప్రశ్నించారు. కాంగ్రెస్ హయాంలో ప్రజలకు తక్కువ ధరకు ఇసుక అందుతుంటే గత ప్రభుత్వంలో దోచుకున్న చరిత్ర ప్రశాంత్ రెడ్డిదని మండిపడ్డారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా బాల్కొండ ప్రజలకు గత 2 రోజులుగా నాకు మద్దతు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు మరియు ఇతర పార్టీ మిత్రులకు, బాల్కొండ నియోజకవర్గ ప్రజలందరూ ఎవరైతే నాకు మద్దతు ఇచ్చారో వారికి కృతజ్ఞత తెలుపుతూ, వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆ కష్ట సమయంలో నాతో చేదోడి వాదోడిగా ఉండి నాకు ధైర్యాన్ని ఇచ్చి, ఫోన్లో ఏం భయపడకు, నువ్వు తప్పు చేయవు, నువ్వు ఖచ్చితంగా బయటకు వస్తావు, ఇబ్బంది పడకని ధైర్యం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, మరి వారందరికీ కూడా వివరణ ఇవ్వాల్సింది ఉంది కాబట్టి ఈరోజు నాకు మరియు నా సంస్థకు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి జరిగినటువంటి నష్టాన్ని ఏ తప్పు చేయకుండా పూడ్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కనుక మరి ఈ మీడియా ద్వారా, సాంఘిక మాధ్యమాల ద్వారా ప్రజలకు చెప్పాలన్న ఉద్దేశంతో మీ అందరిని కూడా కలవడం జరుగుతుంది ఈరోజు.
ఇదంతా కూడా వ్యక్తిగతం. కానీ కొంతమంది కుట్రదారులు రాజకీయ కోణంలో ఆలోచించి నన్ను బద్నాం చేయడానికి ప్రయత్నించినట్టు విషయం మీ అందరికీ కూడా తెలిసింది. ఇది విషయం కోర్టులుంది, దీని మీద ఎక్కువ మాట్లాడద్దు. కాకపోతే బాధ్యత లేని వ్యక్తులు చేసినటువంటి పనికి వివరించుకోవాలా, మళ్ళీ కోర్టుకు కూడా అవసరమైతే చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక నేను ఎక్కువ మాట్లాడకుండా ఒక రెండు విషయాలే దీనిపైన మాట్లాడి, దీని వెనుక ఏం తతంగం జరిగింది, ఎందుకింత పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసిండ్రో దాని మీద మాట్లాడతాను. ముఖ్యంగా బస్సుల మీద 5% స్లాబ్ are 12 లేదా 12% స్లాబ్ ఉంటుంది. ఒకవేళ 12% స్లాబ్ పెట్టుకుంటే కస్టమర్ నుంచి 12% కలెక్షన్ చేసి ఏవైతే వస్తువులు మనం కొంటామో ఆ వస్తువుల ద్వారా ఏదైతే జిఎస్టీ కడతామో దాన్ని క్రెడిట్ తీసుకోవచ్చు, మాఫీ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ 12% వసూలు చేసుకొని 12% కట్టే దాంట్లో మనం ఏవైతే వస్తువుల ద్వారా ఇతర కంపెనీలకు జిఎస్టీ కట్టామో ఆ జిఎస్టీని అంతా రాబట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో తెలంగాణలో 12% ఛార్జ్ చేయడం జరిగింది. మరి జిఎస్టీ వ్యవస్థలో ఈ రాష్ట్రంలో 12% వేస్తే పక్క రాష్ట్రాల్లో 12% వేయాలని ఇక్కడ ఖచ్చితంగా లేదు, 5% వేసుకోవచ్చు అనే నిబంధన ఉంది. మరి ఆ నిబంధనకు లోబడి రాష్ట్రంలో 5% 12% ఛార్జ్ చేస్తూ పక్క రాష్ట్రాన్ని మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, గుజరాత్ కానీ, పూణే కానీ, అహ్మదాబాద్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఒరిస్సా కానీ ఎక్కడ రాష్ట్రంలో వ్యాపారం చేసినా 5% వేసుకునే వెసులుబాటు జిఎస్టీ మనకు కల్పించింది. మరి దాంట్లో భాగంగా ఇక్కడ 12% వేస్తూ పక్క రాష్ట్రంలో 5% ఛార్జ్ చేసి గవర్నమెంట్ కూడా టైం టు టైం చెల్లించబడుతుంది. కానీ కొంతమంది అత్యుత్సాహం వల్ల 5% కాదు, నువ్వు 12% కట్టాలని చెప్పి 28 కోట్లు లెక్కబట్టి నన్ను కట్టాలని అడిగింది. నా ఇంటికి నాకు నోటీసులు పంపించిండ్రు. ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను నోటీస్కు ఆ కంపెనీకి మేనేజర్, డైరెక్టర్, మరి నేను నా కుటుంబమే 100% షేర్ హోల్డర్ కనుక బాధ్యతాయుతంగా నేను వెళ్ళాల్సి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది అధికారులకు. కనుక నేను 6వ తారీఖు నాడు ఉదయాన్నే వారి ఆఫీస్కి వెళ్ళి, వాళ్ళు 11 గంటలకు రమ్మంటే 10:30 గంటలకు వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో కూర్చోవడం జరిగింది. ఉదయము 11 గంటలకు రమ్మన్నోళ్ళు 12, 11:30కు వచ్చి 11:45 నిమిషాలకు విచారణ ప్రారంభించి రాత్రి 10:45 నిమిషాలకు విచారణ చేసిన అనంతరం ఒక రూమ్లోకి పిలిపించి మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి నేను అరెస్ట్ చేస్తున్నామని తెలియజేయడం జరిగింది. నేను అప్పుడు వాళ్ళకి చెప్పిన, నేను చేసిన తప్పేంది, మీరు అరెస్ట్ ఎట్లా చేస్తున్నారు, నాకు నోటీస్ ఇవ్వాలా, నా వివరణ తీసుకోవాలా, కట్టగలుగుతా కట్టగలుగుతా, లేకుంటే కోర్టుకు వెళ్ళే వెసులుబాటు నాకు చట్టం కల్పించింది. మీరు నా హక్కులను కాలు రాస్తున్నారు. నేను ప్రజా జీవితంలో ఉన్నా, నేను తప్పు చేయకుండా తప్పు చేసే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు, ఇది ఎంత మాత్రం మంచిది కాదని వాళ్ళని కోరడం జరిగింది. నా యొక్క విన్నపాన్ని పెడచెవి పెట్టిన వారు తెల్లారి 11 గంటల కోర్టులో ప్రవేశపెడితే జడ్జి గారు క్లియర్గా చెప్పిండ్రు, ఒక మనిషిని మీరు పాడు చేస్తున్నారు అరెస్ట్ చేయడం అంటే, మీరు 28 కోట్లు కట్టాలన్నప్పుడు 28 కోట్లు ఏ విధంగా నిర్ధారించారు అనే వివరణ అడిగితే వాళ్ళ దగ్గర వివరణ లేకుండా పోయింది. సో జడ్జి గారు ఒక గంట, మా అడ్వకేట్ సురేందర్ రావు గారు, వి సురేందర్ రావు గారు గంట వాదోపాదాలు విన్న తర్వాత కోర్టు రిజర్వ్ చేసి సాయంకాలం 4:45 నిమిషాలకు ఏదైతే రిమాండ్ జిఎస్టీ అధికారులు నన్ను ప్రవేశపెట్టారో జైలుకు పంపించాలనే ఉద్దేశంతో ఈ రిమాండ్ని కొట్టివేస్తూ నాకు ఇంటికి పంపించే విధంగా ఆ కోర్టు నిర్ణయం తీసుకున్నది. మరి వారి నిర్ణయంతో ఈ అమౌంట్ ఏదైతే 28 కోట్లు కట్టాలందో ఇది కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మీ ముందట ట్రయల్స్ ఉంటాయి, అదంతుంటే తర్వాత నిర్ధారిస్తాం, కానీ ఇప్పుడు ఈయన అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి నాకు ఇంటికి పంపించడం జరిగింది. నేను ముఖ్యంగా కర్మని ధర్మాన్ని నమ్మినోడిని. నాకు ఎందరు మంది నీకు బెయిల్ రాదని చెప్పినప్పుడు కూడా బెయిల్ ఖచ్చితంగా, అంటే బెయిలే కాదు రిమాండ్ ఇవ్వనని చెప్పి మనసులో ధైర్యంతో ఉన్నా నాకు ఖచ్చితంగా ఆ కర్మ ఆ ధర్మం నాకు ఫలితాన్ని ఇచ్చి నా రిమాండ్ కొట్టేసినందుకు మరి నాతో ధైర్యాన్ని ఇచ్చినటువంటి కార్యకర్తలందరికీ బాల్కొండ ప్రజలందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇంత ఒక అరెస్టు వెనుక ఇట్లా ఎన్నో అరెస్టులు జరుగుతాయి, ఒక అరెస్టు వెనుక ఇంత ఎందుకు జరిగిందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఉదయం నుంచే నా వెనుక ప్రెస్, ముఖ్యంగా టీ న్యూస్ ఇక్కడ ఉందో లేదో నాకు తెలియదు కానీ టీ న్యూస్, నేను హాస్పిటల్కి వెళ్తే ముందొక్కోడు వెనుకొక్కోడు, కోర్టుకి వెళ్తే ముందెక్కోడు, అన్ని గేట్ల దగ్గర ఒక్కోడు. నమస్తే తెలంగాణ పత్రికలో పతాక శీర్షికల్లో ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత కన్నా ఎక్కువ కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే ప్రయత్నం, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అరెస్టు, 28 కోట్లు కొల్లగొట్టిండు, దోపిడీ చేసిండు, తిన్నాడు అనే ఆరోపణ. మరి బెయిల్ వచ్చినాక చూస్తే గేట్ ముందట ఇవ్వలేడు, అందరు మాయ మార్కెళ్ళి టీ న్యూస్ అనేటోడు అక్కడ లేనే లేడు. కేసు ఎప్పుడైతే కొట్టివేసి రిమాండ్ కొట్టివేసిండ్రు, కొట్టివేసిన తర్వాత టీ న్యూస్ అక్కడ పత్తకు లేకుండా పోయింది. మరి టీ న్యూస్ ఒకటే కాదు, బాల్కొండ నియోజకవర్గంలో కూడా ఈ సాంఘిక మాధ్యమాల్లో ఎంత ఉధృతంగా నడిచిందో మనందరం కూడా చూసినాం. దీని వెనుక కారకులు ఎవరో మనందరికి కూడా తెలుసు. మొత్తం టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక క్యాంపెయిన్గా నడిపింది. దీని వెనుక కారణం ఎవరో మనకు తెలుసు. అనునిత్యం నన్ను బద్నాం చేయాలా, కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయాలనే కానీ మరి కోర్టు తీర్పు వెలువడించే వరకు ఓపిక లేకుండా పోయింది. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత పత్తకు లేకుండా పోయింది, ఎక్కడొక్కడ ముడుచుకొని పండుకున్నారు. ముఖ్యంగా దీని ఎన్నుకున్నదో నేను ప్రత్యేకంగా పేరు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మన దొంగనే ఉన్నాడు ఇక్కడ. మొత్తం మొన్న ఎలక్షన్లలో 100 కోట్లు ఖర్చు పెట్టి గెలిచిండు కదా, ఆ దొంగ ప్రయత్నాలే టీఆర్ఎస్ నాయకులకు అందరికీ. మరి ఆయన వాళ్ళ తమ్ముడు ప్రభుత్వం ఉద్యోగం ఉండి ఈడెప్పుడు ప్రజలు తిరుగుతూ ప్రభుత్వానికి మోసం చేస్తున్నటువంటి వ్యక్తులు నా మీద నేనేం చేయకుండా నన్ను కుట్రపూరితంగా ఇబ్బందికి గురి చేస్తున్న విషయం మీరు అందరూ చూసారు. ఇంకే ఇవే కావు, ఎన్నో ఉంటాయి ఇటువంటి అన్నీ కూడా తట్టుకునే సిద్ధంగా ఉన్నా. కానీ బాల్కొండ ప్రజలను విడిచిపెట్టేది లేదు, బాల్కొండ ప్రజల్ని మోసం చేసేది కూడా లేదు. బాల్కొండ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్తున్నా. కమ్మరిపల్లి మండలం కానీ, మోర్తాడు మండలం కానీ, బట్టాపూర్ మండలం కానీ, అటు ఉమ్మడి బాల్కొండ మండలం కానీ, బాల్కొండ, ముప్కాల్, మెండోరా మండలం ఉష్కే కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఏ ధర ఉండే, ఈరోజు ఏ ధరకు వస్తుందో ఒక్కసారి బాల్కొండ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. గతంలో 4,500 నుంచి 6,000 రూపాయలకు ఒక ట్రాక్టర్ ఇసుక అమ్మేవారు. నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా నేను చొరవ తీసుకొని దాన్ని 2,600 నుంచి 3,700కే నియోజకవర్గంలో ఎక్కడైనా సప్లై చేయడం జరుగుతుంది. ఇంకా అక్కడక్కడ క్వారీలు ఉన్నాయి. కొంతమంది క్వారీలు అలౌ చేయకపోవడం వల్ల ఆ ప్రాంతాన్ని పక్కన గ్రామాలకు, ఉదాహరణకు ఆశకొత్తూరు ఉంది, ఇక్కడ ఉసుకే సప్లై చేయాలంటే బట్టాపూర్కి వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. సో అటువంటి వారికి 2,700, 2,900కు, 3,000 రూపాయలకు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బట్టాపూర్ ఎక్కడ, ఆశకొత్తూరు ఎక్కడ, పక్కకు ఉన్నటువంటి గ్రామాలు ఉన్నప్పటికీ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల వల్ల ఆ గ్రామస్తులు మా భూగర్భ జలాలు, జలాలన్నీ కూడా ఇబ్బంది పరిస్థితి ఉంది కనుక వాళ్ళు అలౌ చేస్తలేరు. వారికి కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టే పరిస్థితులు లేవు. ఇక ప్రత్యేక పరిస్థితులలో 3000 వరకు ఇవ్వడం జరుగుతున్నది. గతంలో వాళ్ళు 6000 రూపాయలు కొనుక్కునేవారు. ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ సంతోషంగా చెప్తారు. అయితే ఈ క్రమంలో ఇంత ఇంత అన్యాయంగా ఉన్నటువంటి న్యాయంగా సరిదిద్ది తక్కువ రేటుకి అందిస్తుంటే అదే నమస్తే తెలంగాణ పేపర్లో మాఫియా నడుస్తున్నది, గ్రామస్తులకు 60,000 ఇస్తున్నారు. మరి గ్రామస్తులకు 60,000 ఏంది, వాళ్ళైతే నడపరు కదా, వాళ్ళ ఊర్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు నడిపించుకోవాలి కదా. 60,000 ఇస్తే అదొక మాఫీగా చిత్రీకరిస్తున్నారు. 900 రూపాయలు వీళ్ళు తీసుకుంటున్నారు నెక్స్ట్ ఎలక్షన్కి అంటారు. మరి నెక్స్ట్ ఎలక్షన్కు నేను 900 రూపాయలు తీసుకుంటే లోడింగ్ ఎవరు చేస్తారు? వాళ్ళ కొడుకు డాక్టర్ వచ్చి లోడింగ్ చేస్తాడా? లేకుంటే ఆయన బిడ్డను పంపించి లోడింగ్ చేస్తాడా? ఇక్కడ ఎవరు లోడింగ్ చేస్తారు? ఆడ రోడ్లు ఓపియాల వాళ్ళు ఎవరు రోడ్లు ఓపిస్తారు? అనవసరంగా రాజకీయాలన్నీ మంచిలు పాడైపోయినాయని మాట్లాడుతూ మంది దగ్గర పోయి మార్కులు కొట్టుకునే పని చేస్తాడు. ఆయన ఇక్కడేమో చేసేటి ఏమో చెప్పేటి అని ధర్మసూక్తులు, చేసేటి అని దొమ్మర పనులు ఉన్నాయని నీతులు మాట్లాడతాడు, ఈయనేమో తప్పులు చేస్తాడు. రాజకీయాలు పాడైనోడివి, పాడైపోయిన మాట్లాడేటోడికి నువ్వు ఎట్లా నిన్న జరిగినటువంటి విషయాన్ని సాంఘిక మాధ్యమాల ద్వారా నీ యొక్క చెంచా పేపర్ల ద్వారా పత్రికల ద్వారా చెప్పిస్తావు? ఇంత నిజాయితీగా ఉసుకే తక్కువ ధరకు ప్రజలకు అందిస్తుంటే దాన్ని వక్రీకరించి ఎందుకు మాట్లాడతావు? అంటే నువ్వు చేసేటి రాజకీయాలు చెడిపోలేవా? చెడగొట్టేటోడి నువ్వు. నీకు అన్యాయం జరిగిపోయేసరికి తెలివి మంత్రులు నీకు ఓటేసరికి వాళ్ళని కోపం కస్తావు, వాళ్ళ మీద తప్పు మాట్లాడతావు, రాజకీయాలు చెడిపోయినా అంటావు. ఇప్పటికైనా సరి చేసుకో, ఇటువంటి తప్పు పనులు మానుకో. నువ్వు చేసిన దోపిడీ అంతా ఇంత కాదు. మొన్న ప్రత్యేకంగా బాల్కొండ ప్రజలు చూసిండ్రు నిన్ను. ఒక 15% ప్రజలు నీ యొక్క దొంగ డబ్బులకు ప్రభావితమైనరు కనుక మేము ఓడిపోయినా నువ్వు గెలిచిన ఫలితాలను తారుమారైనాయి. ఒకవేళ అదే ప్రజలు 15 ప్రజలు మన దేశంలో కొంత అక్షరాస్యత ఉంది, ఇంకా ఆలోచన లేని శక్తులు ఉన్నాయి, అటువంటి వారి వల్లనే ఓటమి చెందినాం. 80% మంది అంటే నీ పార్టీకి అభిమానులు నీ పార్టీకి ఉన్నారు, నాకుండే వాళ్ళు నాకున్నారు, తటస్థులందరూ కూడా 80% మంది మా వైపు ఉన్నప్పటికీ 15% ప్రభావితం కావడం వల్ల ఈ యొక్క ఫలితం తారుమారైంది. సో ఈ క్రమంలో నువ్వేదో పెద్ద ఉద్ధరించినట్లు దోపిడీ ధనాన్ని అంతా కూడా మాపై వెచ్చించి ఈ రోజు కూడా ఎంత దోపిడీ చేస్తున్నావో మనందరికి కూడా తెలుసు. ఉసుకే ధర తక్కువ ధరకు అందిస్తే వాళ్ళని ఎంఆర్ఓలను ఫోన్ చేసి బెదిరిస్తావు. నువ్వు ఎక్కడ దోపిడీ చేయలేవు. మిషన్ భగీరథ పైపుల ఫ్యాక్టరీలు పెట్టుకున్నావు, పైపులు వేసినావు లేదు బిల్లు లేపుకున్నావు, పాత ట్యాంకులకు రంగులేసి బిల్లు లేపుకున్నావు.
చెక్ డ్యాంలని కట్టినావు, చెక్ డ్యాంలన్నీ కట్టి ప్రజల అవసరాలకు కాకుండా నీ అవసరంకు, నీ ధనార్జనకు చెక్ డ్యాంలను కట్టి మొత్తం ప్రజలని మోసం, ప్రజలను నాశనం చేసినావు. ఎక్కడైతే చెక్ డ్యామ్ కట్టినావో అక్కడ అన్నీ కూడా పంట పొలాలన్నీ నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఉదాహరణకు బెజ్జోరా తీసుకొని, గోనుగొప్పుల తీసుకొని, బడాబింబలు తీసుకొని, సుంకెట్ తీసుకొని, మోతే గ్రామం తీసుకొని, ధర్మోరా తీసుకొని, తొర్తి తీసుకొని, నిన్న మొన్న జరిగినటువంటి బడా భీమ్గల్ ఇక్కడ గాండ్లపేట కూడా ఎంత పెద్ద నువ్వు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఇటు రైతుల కష్టమవుతున్నది, ఇటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్నది. నువ్వు చెక్ డ్యామ్ కట్టడం వల్ల అక్కడ ఉన్నటువంటి వరద కాలువకి ఇబ్బంది వచ్చే పరిస్థితి తెచ్చినావు. వరద కాలువ లోపడి నీళ్ళు ఉంటాయి, ఆ వాగుల వరద కాలువ పోయింది, వర్షాకాలం నీళ్ళు ఉంటే వర్షాకాలం తర్వాత నువ్వు పెట్టడం చెక్ డ్యామ్ వల్ల నీళ్ళు నిలిచి ఆ ఒత్తిడి వల్ల వెనకకెళ్ళి ఇటు వరద కాలువ ఉన్నటువంటి నీళ్లు బయట ఉన్నటువంటి ఒత్తిడి వల్ల కింద అక్వాడక్టే పాడైపోయింది. ఇప్పుడు దానివల్ల ప్రభుత్వానికి 8 కోట్ల నష్టం. దాంతోపాటు ఏదైతే ఆ వరద కాలువ నీటి నిల్వ ఉండడం వల్ల మోటార్లతోని తోడుకొని రైతులు వాళ్ళ కాలం గడుపుతున్నారో, వాళ్ళ పంటలు కాపాడుకుంటున్నారో ఆ రైతులకు కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఏర్పడ్డది. నీ ధనదాహం వల్లనే ఈరోజు ఇదంతా నష్టం జరిగింది. కలెక్టరేట్లు కట్టినావు, కలెక్టరేట్ల కమిషన్ మేము చెప్తలేము, ఇది నేను చెప్తలే, మీ పార్టీ నుంచి బహిష్కృతురాలైన ఎమ్మెల్సీ గారే మాట్లాడుతున్నారు. నువ్వు అక్కడ అమర్జ్యోతిలో డబ్బులు తిన్నావు, అంబేద్కర్ విగ్రహం దగ్గర డబ్బులు తిన్నావు, సెక్రటరియట్లో డబ్బులు తిన్నావు, ఇటు ఆర్ఎన్బి బిల్డింగ్లలో డబ్బులు తిన్నావు, చెక్ డ్యామ్లలో డబ్బులు తిన్నావు, ఒకటే కాంట్రాక్టర్ పెట్టి దోపిడీ చేసినావు, వేరే ఎవరు రానియకుండా, ఏ కాంట్రాక్టర్ కూడా బతకనీయలేవు, కాంట్రాక్టర్లందరినీ కూడా మోసం చేసినావు, ఇటు ప్రజలను మోసం చేసినావు, ఇటు రైతులను మోసం చేసినావు. ఇంత చేసినాక కూడా ఇంకా రాజకీయాలు పాడైనాయని మాట్లాడతావు. నువ్వు చేసేటి ఏమో మంచి, ప్రజలు చేస్తేనేమో తప్పు, ఓట్లు లేకపోతేనేమో ప్రజలు తప్పు అని మాట్లాడతావు. ఎక్కడ నీతి ఉందో బాల్కొండ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇంత అన్యాయం చేసినావు. నీ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా బాల్కొండ నియోజకవర్గంలో నీ యొక్క గుండాలు ఏ విధంగా పెట్టలేకపోయినరో మనందరం చూసినాం. ఏ విధంగా దోపిడీ చేసిరో మీరు అందంగా చూసినాం. ఏ విధంగా గుండాయుధం రాజ్యం వెళ్ళిందో మనందరం చూసినాం. ఏ విధంగా గంజాయి నడిచిందో మనందరం చూసినాం. కానీ మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. మేము మా లీడర్లందరూ కూర్చోం, ఎక్కడ కూడా కక్షపూరితమైన రాజకీయాలు వద్దు, ప్రభుత్వం మనదున్నది, అన్నీ మంచి చేయాలా, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దు. సరే వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, మనం తప్పు చేయలేదని మేము ఓపికే తోనుంటే మా మీద దాడి చేసేటువంటి పరిస్థితి మాకు అవకాశాన్ని కల్పిస్తున్నాం. ఇక ముందైనా ఇక ముందైనా ప్రశాంత్ రెడ్డి నువ్వు చేసే దోపిడీని మేము ప్రజలకు చెప్పినాం. కానీ నీ మీద ఏమి కూడా ఇప్పటి వరకు కక్ష సాధించాలంటే మేము కూడా ఎన్నో ప్రభుత్వం మారింది, అన్నీ కూడా ఎంక్వైరీ చేయించిన పరిస్థితి ఉంది. కాకపోతే కక్ష మేము ఎంక్వైరీ చేయించిన ఉద్దేశంతో లేము. ఉష్క ఇంత నిజాయితీగా నడుపుతుంటే కూడా నువ్వు మమ్మల్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నావు. ముఖ్యంగా నన్ను టార్గెట్ చేసినావు. నేను రాజకీయాల్లో ఇవన్నీ కామన్, నాకు ఇబ్బంది లేదు. నేను ఈరోజు చెప్తున్నా, బట్టాపూర్ క్వారీలో నువ్వు ఏ విధంగా చేసినావు? బట్టాపూర్ క్వారీలో 10,000 క్యూబిక్ మీటర్లకు పర్మిషన్ తీసుకొని 5 లక్షల క్యూబిక్ మీటర్లు తోడిండు. దానివల్ల గవర్నమెంట్కి ఎంత నష్టం చేసిండో, ఒకవేళ పెనాల్టీ ఎంత, ఆయన ఒకవేళ ప్రభుత్వం పెనాల్టీ విధించాలనుకుంటే ఎంత వస్తుందో మీకు వివరణిస్తాం. గవర్నమెంట్కు ఒక్క క్యూబిక్ మీటర్కు 75 రూపాయలు రాయల్టీ కట్టాలి. ఒకవేళ రాయల్టీ కట్టని పక్షంలో ఇప్పుడు 5 లక్షలు దోపిడీ చేసిండు కదా, దానికి 7.5% పెనాల్టీ వేస్తే 75 రూపాయలకు ఒక్కొక్క దానికి దాదాపు 500 రూపాయలు చిల్లర అవుతుంది. 5 లక్షల క్యూబిక్ మీటర్లకు ఆయనకు పెనాల్టీ వేయాలంటే 22 కోట్ల రూపాయలు అవుతుంది. అది రాయల్టీ పెనాల్టీ. కంపెన్సేషన్ ఉంటుంది. కంపెన్సేషన్ అంటే ఆ బండలను తీసిండు కదా, కంపెన్సేషన్ కూడా గవర్నమెంట్కు క్యూబిక్ మీటర్కు 800 రూపాయలు కట్టాలి బండకు. ఆయన 5 లక్షలు 5 లక్షల క్యూబిక్ మీటర్లు తోడిండంటే దానికి 40 కోట్లు అవుతుంది. అక్కడేమో 22 కోట్ల రాయల్టీ ప్లస్ పెనాల్టీ, ఇక్కడ 42, 62 కోట్లు నువ్వు ప్రభుత్వానికి బాకీ ఉన్నావు. ఎన్ని కోట్లు? 62 కోట్లు ప్రభుత్వానికి బాకీ ఉన్నావు. మరి అదే కాకుండా ఎన్విరాన్మెంటల్ డ్యామేజెస్ కూడా కోర్టు ప్రశ్నించింది, ఎన్విరాన్మెంటల్ డ్యామేజెస్ అని. ఎన్విరాన్మెంటల్ డ్యామేజెస్ కింద 100 కోట్లు కట్టాల్సి ఉంటే అవసరం ఉంది. అంటే నువ్వు 162 కోట్లు ప్రభుత్వానికి మోసం చేసినావు. ప్రభుత్వం మాదింది, మేము కక్ష తీసుకోవచ్చు, కానీ కక్ష వద్దు, 1 పోయి 2 అయితే 2 పోయి 3 అవుతాయి, ఇవన్నీ వద్దు, ఎవరిని పాడి చేయొద్దు అనే ఒక సహనంతో ఓపికతో మేము ఇస్తుంటే ఎక్కడో జరిగిన చిన్నదాన్ని పట్టుకొని నువ్వు ఇంత పెద్ద రాద్ధాంతం చేయడం ఎంతవరకు కరెక్టు? నువ్వు దొంగ ఆలోచించుకోవాలి. నువ్వు ఏ తప్పు చేయాలి అనుకుంటే, బట్టాపూర్ మీద, బట్టాపూర్ నువ్వు చేసిన దోపిడీ మీద నువ్వు తప్పు చేయాలనుకుంటే నువ్వు చర్చకు పెట్టు. ఏ చర్చకు ఎక్కడ రమ్మంటావు నేను వస్తా, కాగితాలు పట్టుకొని వస్తా, నా దగ్గర ఉన్నాయి కాగితాలన్నీ, కాగితాలు పట్టుకొని వస్తా. లేకుంటే నువ్వు బాల్కొండ బట్టాపూర్ ప్రజలకు క్షమాపణ చెప్పు, లేకుంటే నీ పేరు ఏలటి నుంచి బట్టాపూర్ దొంగ అని చెప్పి నిన్ను నామకరణం చేస్తున్నాం. నీ పేరు ఏలటి నుంచి ప్రశాంత్ రెడ్డి కాదు. నువ్వు ఒకవేళ చర్చకు పెట్టకపోతే, చర్చకు పిలకపోతే బట్టాపూర్ దొంగగా నీ మీద నామకరణం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గం, బాల్కొండ ప్రజలని చెప్పి నీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, మేము చేసిన ఉసుక పైన ఆరోపిస్తున్నావు కదా, ఉసుక మీద మా మీద ఆరోపణ చేస్తున్నావు కదా, మేము ఎక్కడికైనా చర్చకు పెట్టు, నేనే వస్తా. అది కూడా స్థలం నువ్వే నిర్ణయించు.
టైం నువ్వే నిర్ణయించు. నువ్వురా, నువ్వు ఒక్కడివిరా, నేను ఒక్కడిని వస్తా, ఒక నలుగురు పెద్దోళ్ళని పెడదాం, న్యాయం ఎవరు చెప్తారో బాల్కొండ ప్రజలకు తెలియజేద్దాం. ఓపెన్గా లైవ్ ఇద్దాం. లైవ్ పెడతావు కదా దాన్ని లైవ్ పెట్టు. మరి ఇసుక దొంగ నువ్వా, బట్టాపూర్ దొంగ నువ్వా, ఇసుక దొంగ నేనా, బట్టాపూర్ దొంగ నేనా, ఏదో ఒకటి బాల్కొండ ప్రజల సమక్షంలో నిర్ణయం తీసుకుందాం. నువ్వు సమయము, నువ్వు స్థలము ఈ వారంలో చెప్పకపోతే నీ మీద నీ పేరు, నీ నామకరణం బాల్కొండ ప్రజలు బట్టాపూర్ దొంగగా నీ మీద నామకరణం చేస్తారని చెప్పి నేను నీకు తెలియజేస్తున్నా. అమాయకుడుగా ఏదో నీతులు మాట్లాడుతూ ప్రజల దగ్గర మంచి మార్కులు కొట్టే ప్రయత్నం చేస్తారు పెద్దల దగ్గర. ఇవన్నీ మేము విషయాలు చెప్పేసరికి మా పార్టీ పెద్దల దగ్గర పోతాడు, సార్ మేము ఏం తప్పు చేసినాం సార్, నా మీద వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు సార్ అని పోయి హైదరాబాద్లో కంప్లైంట్ చేస్తాడు. చేసేటేమో దొంగ పనులు, అక్కడ పోయి ముసలి కన్నీరు కారుస్తారు, సార్ నన్ను వ్యక్తిగతంగా తిడుతున్నాని. మరి నిన్న నువ్వు చేసింది ఏంది వ్యక్తిగతంగా కాకపోతే? నువ్వు చేసిన దోపిడీ మీద మాట్లాడినా, నేను నిన్న తప్పు చేసినట్టయితే కోర్టు నన్ను శిక్షిస్తుండే. నేను ఈ రోజు వచ్చి మీ మధ్యలో కూర్చునేవాడిని కాను. ఈ రోజు మీ మధ్యలో కూర్చున్నా అంటే కోర్టు నన్ను శిక్షించలే. కోర్టు జ్యేష్ఠ అధికారికి చెప్పింది మీ తప్పున్నది, మీ క్యాల్కులేషన్ తప్పున్నది, ఆయనకు కోర్టు వెసులుబాటు కల్పిస్తుంది, ఆయన ఇంటికి పంపిస్తుందని కోర్టు నన్ను ఇంటికి పంపించింది. దాన్ని పట్టుకొని ఈయన ఎక్కడ మా బంధువులల్లా, మా మిత్రులల్లా, మీ పార్టీ కార్యకర్తలతోని, సోషల్ మీడియాల, పేపర్లల్లా, ఆయనకున్నటువంటి సంబంధం వల్ల ఉన్నటువంటి ఛానళ్ళల్లా విపరీతంగా బదనాం చేసే ప్రయత్నం ఎన్ని ఏం చేసినా చెంప చెల్లు అనే విధంగా కోర్టు తీర్పు ఇచ్చినందుకు కోర్టు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మళ్ళొకసారి చెప్తున్నా, నువ్వు బట్టాపూర్ దొంగ ఉంటావా లేకుంటే నీ పేరు కాపాడుకుంటావా? నువ్వు వారం రోజులలో సంక్రాంతి లోపల స్థలం నిర్ణయించకుంటే, సమయం నిర్ణయించకుంటే నీ మీద సంక్రాంతి రోజు బట్టాపూర్ దొంగగా నామకరణం చేస్తుంది బాల్కొండ నియోజకవర్గం అని చెప్పి నేను నీకు హెచ్చరిస్తున్నా.